వెయ్యి రూపాయలు పోయినప్పుడు ఏం చేయాలి? వెయ్యి రూపాయలు దొరికినప్పుడు స్తోత్రం. ఓ పర్సు దొరికిందనుకో ఏం చేస్తాం? ఏసయ్యా స్తోత్రమయ్యా అంటాం. చర్చిలో దొరికితే అప్పుడు కూడా ఏసయ్యా స్తోత్రం అంటావా? నిజమైన దేవుని బిడ్డలు, ఈ ప్రాంగణంలో సబ్జెక్ట్ వచ్చింది కనుక చెప్తున్నాను. మీకు చిన్న వాచ్ దొరికినా, సెల్ ఫోన్ దొరికినా, చివరికి పది రూపాయలు దొరికినా మీరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలి. అందరు ఆమెనన్నారా? అందరు చేతులెత్తి ఆమెనండి. అంటే ఈ మాట ఎవరికి సంబోధించాలో వారికే సంబోధిస్తుంది. మిమ్మల్ని అందరిని ఉద్దేశించి చెప్పట్లేదు. ఈ వెబ్సైట్లో చూసే వాళ్ళందరి కొరకు చెప్తున్నాను. స్తోత్రం. మీకు ఏది దొరికినా తీసుకొచ్చి పెట్టాలి ఇక్కడ. నేను ఒకప్పుడు నిబంధన చేసిన దేవునితో, ప్రభా ఎక్కడ ఏది దొరికినా నీదే అన్నా. స్తోత్రం. ఏ దొరికినా, పర్సే కానీ, గోల్డే కానీ, వస్తువు కానీ, డైమండ్ దొరికినా అది నీదే ప్రభా అన్న. ఒకరోజు గోల్డ్ చైన్ దొరికింది. స్తోత్రం. ఓ నా సంతోషానికి అవధులు లేవు. పాస్టర్ గారిని దేవుడు తీసుకెళ్ళి పాస్టర్ గారు కానుక అన్నాను. పాస్టర్ గారు షాక్ అయిపోయారు. ఇది ఎక్కడరా నీకు అంటే దొరికింది పాస్టర్ గారు, నిబంధన చేశాను. అప్పుడు చర్చి కడుతున్నాం, చిన్న షెడ్ వేస్తున్నాం. అప్పుడు నేనేం చేయలేను కదా, నాకేదో దొరకాలి, నేను ఇవ్వాలి అని ప్రార్థన చేసుకుంటే చైన్ దొరికింది. అప్పుడు వెంటనే పాస్టర్ గారు వెంటనే చిన్న స్కూటీ ఉండే అప్పుడు, దాని పేరు విక్కీ, విక్కీ ఉండే. ఆ విక్కీ వేసుకొని పరిగెత్తుకొని గోల్డ్ షాప్కి వెళ్ళి ఎంత వస్తుంది అంటే వాడు గీకిది పిచ్చిది అన్నాడు. ఇది మంచి బంగారం కాదు, పిచ్చి బంగారం పో అన్నాడు. సరే, మీరు ఇక్కడ ఏది దొరికినా చెప్పండి చెప్పండి చెప్పండి, బలిపీఠం దగ్గర తీసుకొచ్చి పెట్టాలి. ప్రైజ్ అలాన్, హల్లెలూయా, హల్లెలూయా. మీది కానిది ఏదైనా అది మీకు పాపం. మీరు ప్రయాసపడి మీరు సంపాదించినది ఏదైనా మీ దగ్గర ఉండకూడదు. అది ఇంట్లో కానీ ఇంకెక్కడైనా కానీ నీది కానప్పుడు దాన్ని ముట్టకూడదు. ఒకవేళ ఈ మాటను మీరవచ్చు, కానీ దాని ఫలం రేపు నువ్వు కోస్తావు, నువ్వు భరించలేవు, తట్టుకోలేవు. వంద రూపాయలండి చెప్పు.
వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఇస్తాను. కానీ దేవుడు దాన్ని రేపు ఎలా రాబడతాడో తెలుసా? చక్కెర వడ్డీ ఇస్తాడు. ఏ హాస్పిటల్ పోవాల్సి వస్తుందో. స్తోత్రం. భయపెట్టిస్తున్నా అనుకోవద్దు, మర్యాదగా తీసుకొచ్చి ఇవ్వాలని చెప్తున్నాను. ప్రైజ్ అలా. ఇంత ఇంతకు నేను ఎక్కడున్నా సబ్జెక్ట్లో? నా సబ్జెక్ట్ ఏంది? ఏసయ్యకు పండుగ చేయాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సో దేవునికి మాత్రమే సంతోషం కలగజేయాలి. వెయ్యి రూపాయలు దొరికినప్పుడు ఏం చేయాలి? చెప్పాలి, వెంటనే సంతోషించాలి కదా. అది ఆటోమేటిక్, అది చెప్పనక్కర్లేదు. వెయ్యి రూపాయలు పోతే సంతోషించగలమా? అలాంటి వారు మాత్రం చేతులెత్తి స్తోత్రం చెప్పండి. కష్టం, భయం, చెప్తే నిజంగా పోతుందేమోనని. పోయినప్పుడు కూడా ఎందుకు సంతోషించాలంటే, అది ఎవరికో దేవుడు ఇవ్వాలనుకున్నాడు, అది నీ దగ్గర తీసి ఇచ్చాడు. సో నువ్వు ఒకరికి సహాయం చేయగలుగుతున్నావు నీకు తెలియకుండానే. ఆమెనంటారా? అది నా అభిప్రాయం మాత్రమే. ప్రైజ్ అలా, హల్లెలూయా. చిన్నప్పుడే నాకు ఆ తలంపు దేవుడిచ్చాడు. నాది ఏది పోయినా నేను ఎప్పుడు బాధపడను. ఎవరికి దొరుకుతుందో వారి కొరకు నువ్వు నియమించావు, అందుకు నీకు స్తోత్రం అని చెప్తాను. Praise the lord, hallelujah.